నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన సబ్జెక్టు ఒక మిలియన్ డాలర్ ప్రశ్న అందరి మనసుల్లో వచ్చేది. అంటే అబ్బాయి తల్లిదండ్రుల మనసుల్లో కానీ అమ్మాయి తల్లిదండ్రుల మనసుల్లో కానీ వచ్చే మొదటి ప్రశ్న ఏమంటే, మా పిల్లాడికి లేదా మా అమ్మాయికి లేదా మా పిల్లకి పెళ్ళి ఎప్పుడు అయ్యే అవకాశం ఉంది, పెళ్ళి త్వరగా అవుతుందా ఆలస్యం అవుతుందా అని తెలుసుకోవాలని ప్రతి ఒక్కళ్ళకి ప్రతి తల్లిదండ్రులకి కోరిక ఉంటుంది వాళ్ళ పిల్లల గురించి. దాని గురించి మనం చాలా విపులంగా తెలుసుకుందాం. ఇప్పుడు మొదట అబ్బాయి చూద్దాము. ఒకవేళ అబ్బాయి కనుక అయితే అబ్బాయికి భార్యకారక గ్రహం వచ్చి శుక్రుడు అవుతాడు. శుక్రుడు, ఓకే, భార్యకారక గ్రహం వచ్చి శుక్రుడు అవుతాడు. అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పెళ్లిని ఇచ్చే గ్రహాలు రెండు ఉంటాయి, ఒకటి గురువు, ఒకటి శని. ఈ గురు శనులు శుక్రుడితో ఏ విధమైన సంబంధం ఉంది దాన్ని బట్టి మనం చెప్పేయచ్చు అనమాట. అది అబ్బాయికి త్వరగా పెళ్ళి అవుతుందా లేటుగా పెళ్ళి అవుతుందా అని చెప్పి. ఒకవేళ అబ్బాయి జాతకంలో కనుక గురువు శుక్రుడితో కనుక సంబంధం ఏర్పడితే తొందరగా పెళ్ళి అయిపోతుంది, ఎర్లీగా పెళ్ళి అయిపోతుంది. ఒకవేళ శని కనుక శుక్రుడితో సంబంధం ఏర్పడితే లేటుగా అవుతుంది అనమాట. ఒకవేళ గురువుకి శనికి ఇద్దరికి కూడా శుక్రుడితో సంబంధం ఏర్పడింది అనుకోండి, అప్పుడు ఇద్దరిలో ఎవరు తక్కువ డిగ్రీలో ఉంటే వాళ్ళ వాళ్ళ ప్రకారంగా ఎర్లీగా కానీ లేదంటే లేట్గా కానీ పెళ్ళి అయ్యే అవకాశం ఉందన్నమాట. అది మనం పరిశీలించాలి. అలానే అమ్మాయి జాతకంలో కూడా గురుశనులే పెళ్లినిచ్చే గ్రహాలు అనమాట ఈ ఇద్దరే. కాకపోతే ఏంటంటే మగవాడికి శుక్రుడైతే భార్యకారక గ్రహం అని చెప్పాను కదా, అలానే అమ్మాయి అయితే కనుక భర్తకారక గ్రహం వచ్చి కుజుడు కుజుడు అవుతాడు. కుజుడు అంటే మార్స్, అంగారకుడు అనమాట. ఇప్పుడు అమ్మాయి జాతకంలో కనుక గురువు సుబు కుజుడితో కనుక సంబంధం ఏర్పడితే అమ్మాయికి ఎర్లీగా మ్యారేజ్ అయిపోతుంది, త్వరగా మ్యారేజ్ అయిపోతుంది. అదే అమ్మాయి జాతకంలో శనికి కనుక కుజుడితో సంబంధం ఏర్పడితే లేట్గా మ్యారేజ్ అవుతుంది అనమాట. తర్వాత గురువుకి శనికి ఇద్దరికి కూడా కుజుడితో సంబంధం ఏర్పడితే అప్పుడు గురువు శనుల్లో ఎవరైతే తక్కువ డిగ్రీలో ఉన్నారో వారి బట్టి ఆ అమ్మాయికి ఎర్లీగా మ్యారేజ్ అవుతుందా లేదా లేట్గా మ్యారేజ్ అవుతుందా తెలుసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం కొన్ని జాతకాలు చూద్దాము. రెండు జాతకాలు ఎగ్జాంపుల్ జాతకాలు అబ్బాయివి, రెండు జాతకాలు అమ్మాయివి పరిశీలించి మనం మరికొంత సమాచారం తెలుసుకున్నాము. మీరు చూస్తున్న ఈ ఫస్ట్ జాతకం వచ్చి ఒక అమ్మాయిది. ఇందాక ఏమనుకున్నాము, అమ్మాయి అయితే కనుక గురువు కానీ శని కానీ ఈ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళకి గనక కుజుడితో సంబంధం ఏర్పడాలి. ఎందుకంటే అమ్మాయికి భర్తకారక గ్రహం కుజుడు కదా. ఇక్కడ చూడండి, కుజుడు ఇక్కడ ఉన్నాడు, ఎక్కడున్నాడో సంబంధం లేదు. ఈ కుజగ్రహానికి గురువుతో గురువుతో సంబంధం ఏర్పడిందా? ఫస్ట్ గురువు ఇక్కడ ఉన్నాడు, ఎక్కడ ఎక్కడైనా ఉండండి, ఇక్కడ మీనంలో ఉన్నాడు ఈ జాతకంలో. కాబట్టి గురువు తన పంచమ దృష్టితో కుజుడిని పట్టుకుంటున్నాడు.
అంటే గురువుకి కుజుడికి సంబంధం ఏర్పడింది, ఇద్దరికి సంబంధం ఏర్పడింది. సో గురుడికి గురువుకి కుజుడికి సంబంధం ఏర్పడింది కాబట్టి అమ్మాయికి ఎర్లీ మ్యారేజ్ అయిపోతుంది అనమాట. అంటే ఇరవై సంవత్సరాల కంటే ముందే పెళ్ళి అయిపోతుంది అమ్మాయికి. అర్థమైంది కదా? ఇది ఎర్లీ మ్యారేజ్ అమ్మాయికి, అంటే ఇది మొదటి కేసు. తర్వాత రెండో ఎగ్జాంపుల్ చూద్దాము. ఈ రెండో ఎగ్జాంపుల్లో మళ్ళీ అమ్మాయికి ఆలస్యంగా పెళ్ళి అవుతుంది. ఎలా అంటే ఇక్కడ మీరు గమనిస్తే శని కుజుడితో కలిసి ఉన్నాడు చూడండి. ఇక్కడ కింద కింద ఈ రాశిలో శని కుజుడితో కలిసి ఉన్నాడు. గురువుకి కుజుడికి సంబంధం ఏర్పడట్లేదు. కానీ శని కుజుడు కలిసి ఉండటం వల్ల ఏమవుతుందంటే శనికి కుజుడితో సంబంధం ఏర్పడింది. ఎందుకంటే కుజుడు భర్తకారక గ్రహం కదా అమ్మాయికి, కాబట్టి ఇది late marriage అనమాట. late marriage అంటే ముప్పై ఏళ్ళ పైబడి అమ్మాయికి ముప్పై ఏళ్ళ తర్వాత మాత్రమే అమ్మాయికి పెళ్ళి అవుతుంది అని అర్థమవుతుంది మనకి. తర్వాత మూడో జాతక చక్రం చూద్దాము. ఎగ్జాంపుల్ జాతక చక్రము. ఇది అబ్బాయికి సంబంధించిన జాతక చక్రము. పెళ్లి ఆలస్యంగా అవుతుందని అని తెలుస్తుంది. ఎలాగో మనం ఒకసారి గమనిద్దాం. ఇప్పుడు గురువు ఇక్కడ ఉన్నాడు కదా, ఇప్పుడు అబ్బాయి కాబట్టి భర్తక భార్యకారక గ్రహం వచ్చి శుక్రుడు అవుతాడు. శుక్రుడు శుక్రుడు అంటే వైఫ్ అనమాట ఈ అబ్బాయికి భార్యకారక గ్రహం శుక్రుడు. మరి గురువుకి శుక్రుడికి సంబంధం ఏర్పడుతుందా? సంబంధం లేదు. మరి శనికి ఏర్పడుతుందా అంటే శనికి పదో దృష్టి ఉంది కదా, ఇక్కడి నుంచి మొదలు పెడదాం. శని ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. కాబట్టి శని శుక్రుడిని పట్టుకుంటున్నాడు కాబట్టి late marriage అనమాట. ఎందుకంటే శనికి శుక్రుడికి సంబంధం ఏర్పడింది చూడండి, కాబట్టి late marriage. Late marriage అంటే ముప్పై ఏళ్ళు పైబడాలన్నమాట, అప్పుడు late marriage అవుతుంది. ఇంకో నాలుగో ఎగ్జాంపుల్ చూద్దాము. ఈ ఎగ్జాంపుల్లో మళ్ళీ అబ్బాయి జాతకము, పెళ్లి త్వరగా అయిపోతుంది తెలుస్తుంది ఇక్కడ. ఎలాగో చూద్దాం. ఇప్పుడు మనకి అబ్బాయి కాబట్టి భార్య కారక గ్రహం అని తెలుసుకున్నాం కదా, శుక్రుడు అని చెప్పి. శుక్రుడు వైఫ్ అనమాట, అబ్బాయి అయితే వైఫ్ గ్రహం అనమాట. ఇప్పుడు చూడండి, శనికి ఇక్కడ ఉన్నాడు. శనికి మూడు దృష్టిలు ఉంటాయి, అంటే మూడో ఇల్లు చూస్తాడు, ఏడో ఇల్లు చూస్తాడు, తర్వాత శని పదో ఇల్లు కూడా చూస్తాడు. కాబట్టి శని శుక్రుడిని పట్టుకోవట్లేదు, శనికి శుక్రుడికి సంబంధం ఏర్పట్ల, శనికి శుక్రుడికి సంబంధం లేదు. మరి గురువుతో ఉందా అని చూద్దాం. ఇప్పుడు గురువు ఇక్కడ ఉన్నాడు, గురువుతో కలిసి శుక్రుడు ఉన్నాడు ఇక్కడ. అంటే ఏమర్థం అవుతుంది, గురువుకి శుక్రుడికి సంబంధం ఏర్పడుతుంది. కాబట్టి this leads to early marriage అనమాట అబ్బాయికి.
కాబట్టి ఇరవై ఐదు ఇరవై ఆరు లోప ఇరవై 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 ఆరు ఏళ్ల లోపలే ఈ అబ్బాయికి పెళ్ళి అయిపోతుంది అని మనకు అర్థమవుతుంది. ఇవి కొన్ని రూల్స్ మాత్రమే. మన జ్యోతిష్యంలో ఇంకా చాలా రూల్స్ మీద బేస్ చేసుకుని మనం చెప్పాల్సి వస్తుంది. మీరు కనుక మీ వ్యక్తిగత జాతకాలు పరిశీలించమని మమ్మల్ని కోరితే మీకు సహా మీకు సహాయం చేయడం జరుగుతుంది. కాబట్టి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న క్యూఆర్ కోడ్ క్యూఆర్ కోడ్ని మీరు స్కాన్ చేసి మమ్మల్ని వాట్సాప్లో సంప్రదించండి. లేదంటే ఈ వీడియో చివరిలో ఇచ్చిన క్యూఆర్ కోడ్ కూడా మీరు స్కాన్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చు. ఉంటామండి, నమస్కారం.